కోడ్ ఎందుకు?
తెలుసు. ఇలా చెప్పుకుంటూ పోతే
ఓకే సార్, అవన్నీ వస్తాయిలేండి, అవన్నీ వస్తాయి. ముందు ప్రజలు అడ్మిట్ కావాలండి.
జగన్
ఇప్పుడు రాకేష్ గారు చెప్పినట్టు ముందు ప్రజలు ఫోన్లు చేతికి ఇవ్వాలి, చాలా ఉంటాయి ఇవన్నీ కూడా.
మీకే సంబంధం? జనాలతో మీకే సంబంధం?
ఒక నిమిషం చిన్నపరెడ్డి గారు వస్తాను సార్, ఆయన
సిద్ధమని చెప్పేసి చెప్తా ఉన్నాం.
మీకే సంబంధం?
మాట్లాడినివ్వండి సార్.
అసలు క్యూఆర్ కోడ్ కి మీకు సంబంధం ఏంటి?
చిన్నపరెడ్డి గారు, ఒక నిమిషం.
నువ్వు ఇంటికి అడుగు, టిక్కు పెట్టుకో. క్యూఆర్ కోడ్ నీకే సంబంధం? క్యూఆర్ కోడ్ తో నువ్వు ఏం క్యాప్చర్ చేయబోతా ఉన్నావు? ప్రజల మనసులు ప్రజల ఫోన్లో నుంచి నువ్వు ఏం కాపీ చేయబోతా ఉన్నావు?
అవును.
ప్రజల ఫోన్లో ఉన్న పర్సనల్ డేటాని, ప్రజల ఫోన్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ వివరాలను కూడా మీరు కబ్జా చేయబోతున్నారు. అందులో ఎటువంటి సందేహం లేదు. చాలా జాగ్రత్తగా ప్రజలు అలర్ట్ గా ఉండాలి. క్యూఆర్ కోడ్ తో వీళ్ళు పెద్ద దోపిడీ చేయబోతా ఉన్నారు.
Okay
సైబర్ crime నేరగాళ్ళు ఎక్కడో లేరు, ఇక్కడ తెలిసిపోతా ఉంది క్యూఆర్ కోడ్ ఉద్యమంలో.
okay
ఈ ఎట్లయితే వాలంటీర్లు పెట్టి ఇంట్లో పెద్దోళ్ళ జేబుల్లో చైన్లు, బంగారాలు, అదే విధంగా డబ్బులు ఎలా కొట్టేశారో, ఇప్పుడు క్యూఆర్ కోడ్ ద్వారా ప్రజల ఫోనుల్లో ఉన్న డబ్బుల్ని, డేటాని మొత్తం కొట్టైపోతా ఉన్నారు.
sure. Okay
ప్రజలు అలర్ట్ గా ఉండాలి, ఈ క్యూఆర్ కోడ్ మీద అప్రమత్తంగా ఉండాలి.
okay
దీని మీద కూడా మేము ప్రజలకి తెలిసేలాగా ఉద్యమం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
okay yeah okay sir. Okay Peddireddy Ravikiran గారు, ఇక్కడ ఒక అంశం, ఇప్పుడు మన రాకేష్ గారు ఒక అంశం లేవనెత్తారు. ఏంటంటే మొబైల్లో ఓటీపీ చెప్పొద్దు, మీ మొబైల్ ఎవరికి ఇవ్వద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఫోన్ చేసిన వెంటనే మనకు వచ్చేటటువంటి కాలర్ టోన్ అది. మరి ఇలాంటి పరిస్థితుల్లో క్యూఆర్ కోడ్ అని చెప్పేసి వీళ్ళు వెళ్ళి అక్కడ స్మార్ట్గా వాడుతూ ఉంటున్నారు. ఈవీఎంలు నమ్మరు వీళ్ళు, బ్యాలెట్ పేపర్ నమ్ముతారు. మరి ఈ సర్వే కూడా స్మార్ట్గా ఎందుకు మీరు చెప్పినట్టు ఫిజికల్గా పత్రాలు ఎత్తుకొని పోయి టిక్కులు కొట్టుకొని రాసేసుకొని సంతకం పెట్టించేసుకొస్తే సరిపోతుంది కదా. మరి ఈవీఎంలు నమ్మని వాళ్ళు క్యూఆర్ కోడ్ ఎందుకు నమ్ముతున్నారు? ఏంటి నిజమేనా రాకేష్ గారు చెప్పే దాంట్లో వాస్తవం ఉందంటారా?
రాజు గారు ఇది ఒకటి అడగండి, మీ కూటమి మిత్రుడు మీ తరపున హామీ ఇచ్చారు, మీరు కూడా మరి బ్యాలెట్కి సిద్ధమేనని చెప్పేసి ఆయన
అంటే రాజుగారు ఒక విషయం ఏంటంటే,
వస్తా, యా
నెత్తినేసుకొని మాట్లాడుతాడు, మీరు సిద్ధమని అడగండి.
ఒకసారి
అడుగుతా బ్యాలెట్ కంటే అది కూడా చెప్తారు సార్, మీరు మాట్లాడండి.
ఇప్పుడు
యా
రాజుగారు, ఇప్పుడు ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరు ఊహించినటువంటి, ఆలోచన కూడా చేయనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అండి.
చెప్పండి సార్.
ఇదేంటి, ప్రజలు వాళ్ళ యొక్క ఆస్తుల్ని కొట్టేసేటానికి పెద్ద మాస్టర్ ప్లాన్ వేశారు ఆయన. దానికి ప్రజలు తిరగబడ్డారు. దాంతో ఆయనకి పదవి కూడా బూస్టింగ్ అయిపోయింది. ఈరోజు కసిగా కోపంగా ప్రజల మీద ఇప్పుడు వరకు జగన్మోహన్ రెడ్డి కోపం పోలేదు, చాలా కోపంగా ఉన్నాడు. అందుకని దాని కోపంలో భాగంగా ఇప్పుడు వాళ్ళ క్యూఆర్ కోడ్ కార్యక్రమాన్ని పెట్టి ఆ పేదల దగ్గర ఉన్నటువంటి డబ్బులు కూడా కొట్టేసే ప్రయత్నం చేయడు, అటువంటి ఆలోచన చేయడు అనుకుంటాకి అవకాశం లేదు. ఎందుకంటే భూములే లాగేయడానికి ప్రయత్నం చేశాడు అధికారంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బ్యాంకులో ఖాతాలో డబ్బులు లాగేడు అన్నది ఆ నమ్మశక్యంగానే ఉంటది, లాగేసే ప్రయత్నం చేస్తారు ఆయన. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు పెద్ద ప్రయత్నమే చేశారు కదా. అటువంటి చెయ్యి ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురానప్పుడు అటువంటి చేయకుండా సరిగ్గా చేస్తే మనం అనుకోవచ్చు అబ్బాయి ఇదేం కాదని. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ ప్రయత్నం భూములు లాగేసే ప్రయత్నం చేస్తే ప్రతిపక్షంలో ఉండి ఈ రోజు డబ్బులు లాగేసే ప్రయత్నం చేయరు. సో డూండి రాజేష్ గారు చెప్తున్నారు, రాకేష్ గారు చెప్తున్న విషయంలో కొంతమంది హేతుబద్ధత ఉందని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. దీని మీద సుదీర్ఘంగా ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం అనేక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి మొబైల్ డేటాలు ఇవన్నీ చేసే ప్రయత్నం కూడా చేశారు. దీని మీద దృష్టి నేను కూడా ఆ కోణంలో ఆలోచించలేదు. ఇప్పుడు వీరు చెప్పాక అనిపించింది కరెక్టే కదా అని చెప్పేసి. రెండో అంశం, ఓకే, ఇప్పుడు వాళ్ళు అంటారు గడప గడప YCP కి వెళ్ళాము, ప్రజలందరూ ఉబ్బి తబ్బిపోయారు, ఇంకేం కావాలి మీకు, ఏం అక్కర్లేదన్నారు. మరి ఎందుకు ఓడిపోయారంటే మిషన్ ప్రభావం అంటారు. మిషన్ కరెక్టే, వారు చెప్పింది కరెక్టే. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి బుర్రలో ఇక్కడ ఉన్నటువంటి మిషన్, ఈ మిషన్ లో ఒక చిప్ ఉంటుంది, ఆ చిప్ ఏదో అయ్యింది. లేకపోతే ఎవరన్నా సరే ఒక రాజకీయాల్లో ఉన్న ప్రజాప్రతినిధి, ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి అరాచకాలని సమర్థిస్తారా అండి? ఏ స్థాయిలో ఉన్నా సరే రఫా రఫా గంగమ్మ జాతరలో పేకలు నరికినట్టు నరికేస్తాం పేకల్ని అంటున్నారు సార్ వాళ్ళు అంటే మంచిదే కదా, నరికితే తప్పేంటి అన్నవాడు చిప్పు డాష్ అయిపోయి ఉంటది. అటువంటి పరిస్థితులు ఎవరన్నా ఊహిస్తారంటే ప్రజాస్వామ్యంలో ఉండి మనం ఒక ముఖ్యమంత్రి చేసే పార్టీ అధ్యక్షుడు ప్రెస్ మీట్లో అడిగితే మంచిదే అంటారా? ఏమన్నా అలా పెట్టిన వాళ్ళు నేను అడుగుతాను జగన్మోహన్ రెడ్డి మీ ఛానల్ మరోసారి ఇదే మాట మీ పిల్లలు, మీ ఇద్దరు అమ్మాయిలు అంటే మీరు ఒప్పుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు? మీ ఇద్దరు అమ్మాయిలు నానా మేము రఫా రఫా నరికేస్తాము అంటే ఒప్పుకుంటారా? మరి ఆ కుర్రవాళ్ళు ఎవరో ఒకరు తల్లి పిల్లలే కదా, ఒక కన్న తల్లి కడుపును కన్న పిల్లలే కదా. ఆ రకమైన మాటలు మాట్లాడుతూ తప్పుదో పడుతుంటే సమాజానికి భారంగా తయారవుతుంటే అది ఖండించడానికి మీకు రోజు రావట్లేదు, సిగ్గుగా మీకు అసలు నేను అడుగుతున్నాను. మనిషిగా మీరు మనిషిగా పుట్టినందుకు మానవత్వం ఉందని అడుగుతున్నాను. ఈ రోజు ముగ్గురు చనిపోయారు మీ వల్ల, మీ కారణంగా, దండయాత్ర కారణంగా. ఇంకో అన్నమ్మ పున్నమ్మ, ఆ అమ్మాయి మీ కాన్వాయ్ కింద కాలు వచ్చి ఏళ్ళన్ని నజ్జు అయిపోయినాయి. మీరు ముగ్గురు చనిపోయారు. ఒకళ్ళేమో అంబులెన్స్ లో మీరు ఆపేయడం చనిపోయారు, ఇంకో జయవర్ధన్ రెడ్డి అతను చనిపోయి కూడా 28 ఏళ్ళు, ఇంకో మధు కురవాడు 24 ఏళ్ళు, ఈరోజు నరసయ్యేమో మీ వయసు జగన్మోహన్ రెడ్డి గారు. ముగ్గురు చనిపోతే ఈ రోజు వరకు సానుభూతి లేదు రాజు గారు. ఈ రోజు వరకు సానుభూతి సార్ అట్లీస్ట్. అయ్యో పాప ఇలా జరిగిపోయింది, అయ్యో పాప ఇలా జరిగిపోయింది. ఏ ఆ 24 ఏళ్ళు 28 ఏళ్ళ పిల్లలు ఒక తల్లి కన్న పిల్లలు కడుపు కోత మీరు కారణం కదా.
యువత ఆ రకంగా మాట్లాడుతుంటే శుద్ధి చెప్పాల్సిన బాధ్యత మీకు లేదా?
అవును.
మీరు పిల్లలు తండ్రి కాదా జగన్మోహన్ రెడ్డి గారు?
Okay sir.
ఇది చాలా తప్పండి. అందుకని అన్న ఆయన చెప్పేది తగ్గిందని. ఇంకో విషయం, నిన్న కూడా YCP పార్టీ వాళ్ళు గవర్నర్ గెలిచారు. వాళ్ళు ఏమన్నారంటే అరాచకాలకే అరాచక పాలన అడ్డుకోండి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి అని. ఇక్కడ ఏదో హత్యలు మానభంగాలు జరిగిపోతున్నాయి అడ్డుకోండి. అసలు ప్రజాస్వామ్యాన్ని హరించింది ఎవరండి? ఏంటిది గుర్తుందా? డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఎవరు చంపారు? మీ ఎమ్మెల్సీ అనంతబాబు కాదా? డోర్ డెలివరీ చేసిన దళితుని చంపేసి డోర్ డెలివరీ చేసిన అతను కాదా?
ఓకే.
అతనే ఒప్పుకున్నాడు. అతను కూడా ఒప్పుకుని ఎస్పీ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఎప్పుడు? 24/5/2022 నేనే చంపేశా ఎస్పీ గారు చెప్పి ప్రెస్ మీట్ లో చెప్పారు. అనంతబాబు గారు ఇది మాజీ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేశారని ఎమ్మెల్సీ అనంతబాబు అంగీకరించినట్లు కాకినాడ జిల్లా ఎస్పీ రవీంద్రనాథ్ బాబు గారు వెల్లడించారు. ఎస్పీ గారు వెల్లడించారు. ఏంటి అనంతబాబు చంపేశారు ఒప్పుకున్నారని ఎస్పీ గారు వెల్లడిస్తే ఈ రోజు వరకు సార్ అనంతబాబుని మీ పార్టీలో పెట్టుకుని ప్రజాస్వామ్యాన్ని కూని చేసింది ఎవరు?
Okay sir. Okay.
దొంగే దొంగ దొంగ అన్నట్టుంది ఈ రోజు YCP వ్యవహారం. ఈ రోజు వరకు అటువంటి వ్యక్తుల్ని మీ పార్టీలో పెట్టుకుని మంచివాడు నీతివంతుడు అని చెప్పి చెప్తే కూర్చొని మీరు ఈరోజు మా పార్టీ మీద బురద చల్లుతారా, మా ఎన్డీఏ ప్రభుత్వం మీద బురద చల్లుతారా?
Okay sir.
మీకు నైతిక హక్కు ఉందా నేను అడుగుతున్నాను. హత్యా రాజకీయాలు ప్రోత్సహించే వ్యక్తులు, గంజాయి రాజకీయాలు ప్రోత్సహించే వ్యక్తులు, అటువంటి వ్యక్తులు మీరు వాళ్ళని ప్రోత్సహిస్తూ మళ్ళీ ఎదురుదారి మా మీద ఈ సమంజసం కాదు.
Okay sir. Okay sir. Okay.
జగన్మోహన్ రెడ్డి గారు వారి వ్యవహారం మార్చుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
Okay sir. Yeah, okay sir. Okay. Yeah, Chinnapareddy గారు రియాక్ట్ అవ్వండి ప్లీజ్.
సార్. సరే, ఏదైనా బీజేపీ వారు మేము అడిగిన దాని గురించి మాట్లాడటం, వాళ్ళకి వాళ్ళ మిత్రులు మాట్లాడిన వాటి మీద మాట్లాడటం ఎటాగో రాదు కాబట్టి సరే, ఏది ఏమైనటువంటి మేడం గారు ఇందాక అడిగినటువంటి వాటి మీద మనం ఒకసారి మాట్లాడాలి. జబర్దస్త్ టీం అని చెప్పేసి వైఎస్ఆర్ Congress పార్టీని అన్నారు కదా, జబర్దస్త్ టీం గెలిపిస్తే తప్పితే అసెంబ్లీ గేట్ టచ్ చేయలేనటువంటి Janasena ఉప ముఖ్యమంత్రి గారు వారు మాకు జబర్దస్త్ గురించి వైఎస్ఆర్ Congress పార్టీని అవహేళన చేస్తా ఉన్న పరిస్థితి. రెండోది, చంద్రబాబు.